Hi guys, welcome to Honey vlogs. మేమైతే ఇక్కడ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే డివైడ్ చేశారు. లైక్ కటింగ్ సెషన్ ఒకరు, లెగ్ పీసెస్ అన్నీ సపరేట్ చేసి పెట్టాలి అన్నట్టు. ఇవాళ బిర్యానీ అయితే మా బాబాయ్ అయితే చేస్తున్నాడు. సో అందుకే తనకు నచ్చినట్టు అన్ని సపరేట్ చేసుకొని అయితే పెడుతున్నాడు. మా బాబాయ్ అయితే గవర్నమెంట్ టీచర్, బట్ స్టిల్ తనకి కుకింగ్ అంటే ప్యాషన్. సో ఇలా అందరూ వచ్చినప్పుడు కుకింగ్ అయితే హెల్ప్ చేస్తాడు. సో మా అందరినీ కూడా పిలిచాడు, వచ్చి నేర్చుకుందురు రాండి, ఎలా చేయాలి ఏంటి కనీసం చూడండి అని చెప్పి. సో తను మా సిస్టర్, నేర్చుకోండి రండి అంటే జస్ట్ ఊరికే చూస్తుంది తను నిలబడుకొని అక్కడ అంతే. వెనక బ్యాక్గ్రౌండ్లో మేము బెడ్షీట్స్ అయితే వేసాం కదా, గేట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో ఇంతమందికి కుక్ చేస్తుంటే ఏమన్నా దిష్టి అవుతుందేమో అని చెప్పి వెనక అదైతే వేసేసాము. అండ్ సో మా బాబాయ్ అయితే అన్నీ సపరేట్ చేసి పెట్టేశాడు. ఇప్పటికే అడుగుతున్నాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీ చేశారా లేదా. సో ఇంకా మా కజిన్ అయితే జస్ట్ ఓకే నేను వచ్చి చూస్తాను ఆగు బాబాయ్ ఎలా చేస్తున్నావు అని జస్ట్ ఊరికే చూస్తూ ఉంది తను అక్కడికి వెళ్ళి. నాకు ఇలా రా మీట్ ముట్టుకోవడం, మ్యానిషింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే నేను ఎప్పుడైనా కుకింగ్ అంటే దగ్గరే ఉంటాను. సో ఇంకంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేశాడు మా బాబాయ్ ఫస్ట్. సో ఆయిల్ హీట్ ఎక్కాక కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేశాడు. అది వేయగానే చాలా మంట వచ్చేసింది, లైక్ మాడినట్టేమో అనిపించింది మాకు చూడగానే. సో మా అబ్బాయి అవన్నీ కొంచెం సైడ్కి తీసిపెట్టి ఏమవ్వదు అది అంతేలే చికెన్ వేసేద్దాం అని చెప్పి చికెన్ వేస్తున్నాడు. ఈ వీడియో అయితే మేము అరౌండ్ ఒక three to four months back అయితే తీసినది. మా కజిన్ మ్యారేజ్కి అయితే వచ్చినప్పుడు సో అందరం ఇంకా టైం స్పెండ్ చేద్దాం అని చెప్పి ఇలా ఇంటికైతే వచ్చేసారు. సో ఇంకా అందరూ చికెన్ అయితే ఇష్టపడతారని చెప్పి దమ్ బిర్యానీ చేస్తానని చెప్పాడు మా బాబాయ్. మా బాబాయ్ అయితే జస్ట్ ఇలా హ్యాండ్తోనే అంతా అంటుంటే మా కజిన్ అయితే ఏంటి బాబాయ్ నువ్వు సాయిబాబావా మొత్తం చేత్తోనే చేస్తున్నావు, గరిట తీసుకో లేకపోతే కాలుతుందని అయితే చెప్తుంది తను. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడే ఆ ఫీలింగే వేరు, లైక్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అందరూ టైం స్పెండ్ చేయడం, మాట్లాడుకుంటూ కుక్ చేయడం అంటే చాలా బాగుంటుంది. సో కింద మ్యానిషింగ్ ఏదైనా మిగిలింటదేమో కర్రీ అని చెప్పి మా బాబాయ్ మొత్తం వేస్తున్నాడు. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా మాట్లాడుకుంటూ దాన్ని రికార్డ్ అయితే చేస్తున్నారు, లైక్ మెమరీస్ లాగా పెట్టుకుందాము అని. సో నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని వీడియోస్ అంతా కొలెక్ట్ చేసి నేను కూడా ఒక చిన్న మెమొరీలో అయితే దీన్ని రెడీ చేసి పెట్టాను. సో ఇదంతా ఇలా మా బాబాయ్ చేస్తూ ఉండగా సో ఫన్నీగా అందరూ అంటున్నారు, అసలు మా పిన్నికి రసం చేయడం నేర్పించిందే మా బాబాయ్ అంటావు. మా పిన్నికి కుక్ చేయడం కూడా రాదు సరిగా, సో ఎలా చేయాలి ఏంటి అని అన్నీ నేర్పించిందే మా బాబాయ్ అంట. సో తనకి అంత ప్యాషన్ అనమాట కుకింగ్ మీద.
నేను మాత్రం అసలు ఇలా ఈ బిర్యానీ ఎప్పుడవుతది ఏంటి అని అయితే వెయిట్ చేస్తున్నాను. లైక్ ఇంత బల్క్‌గా చేయడం చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. జస్ట్ ఎప్పుడు లైక్ మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఆ ఫోర్ మెంబర్స్‌కే కుక్ చేయడం చూస్తూ ఉంటాను. సో మా బాబాయ్ వచ్చి ఇదంతా చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉండింది. లైక్ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉన్నారు ఇంట్లో అందరూ. ఇలా టైం స్పెండ్ చేస్తుంటే చాలా బాగుంటది. సో ఇంకా మా అన్న అయితే ఇది చూయించు ఎక్కడి వరకు వచ్చింది, ఇంకా అయిందా లేదా, ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా అని అంటుంటే చూపిస్తున్నారు. లైక్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా లెమన్ వేసి ఇంకా గార్నిష్ చేస్తే అయిపోతది, టూ మినిట్స్ అంతా కుక్ అయిపోతది చికెన్ అయితే దమ్ చేయడానికి అంటున్నాడు. వెయిట్ చేస్తూ ఉన్నాం అందరం, దానికోసమే దాని ముందరే కూర్చున్నాం, ఏంటి ఇది ఇంకా అవ్వలేదు అని. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా జస్ట్ మనం రైస్ చేసుకోవాలని అయితే చెప్తున్నాడు. సో క్రాస్గా చూపిస్తున్నాడు చూడండి, ఇంకా అయిపోయింది, జస్ట్ గార్నిష్ చేసేద్దాము, అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అయితే కుక్ చేసేయాలి అని. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు ఇది. అలా కొత్తిమీర చల్లితే సూపర్గా ఉంటుంది చూడ్డానికి కూడా. సో నేను వీడియోస్ అయితే ఎక్కువ లేవు, సో ఉన్న వాటినే అంత కొలైడ్ అయితే చేసి ఇలా అరేంజ్ చేశాను. సో వాటర్ అంతా హీట్ ఎక్కాక మా బాబాయ్ రైస్ అయితే చేస్తున్నాడు అనమాట. లైక్ <clears throat> basmati రైస్తోనే చేస్తాం కదా, సో అంతా నానబెట్టి ముందే రెడీ చేసుకొని పెట్టుకొని ఉన్నాడు. సో వెయిట్ ఎక్కువ ఉంది, సో మా పిన్ని నేను పట్టుకుంటా కొంచెం అని చెప్పి తీసుకుంది. లైక్ అప్పటి నుంచి పాపం మా బాబాయ్ ఒక్కడే కుక్ చేస్తున్నాడు, సో హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళింది. సో మా బాబాయ్ చూస్తున్నాడు కింద మంట ఉందా లేదా, టెంపరేచర్ I mean తగ్గిద్దామా మంట లేదా అని అయితే చూస్తూ ఉన్నాడు. సో మా బాబాయ్ వాళ్ళు ఇవన్నీ చేస్తుంటే మేమైతే ఇంకా ఎగ్స్ అవన్నీ పీల్ చేయాలి, బాయిల్ ఎగ్స్ అయితే ఉంటాయి కదా, సో అవన్నీ చేస్తున్నాం అనమాట. చికెన్ బిర్యానీ అయినా కూడా ఒక ఎగ్ ఉంటే సూపర్గా ఉంటుంది అని చెప్పి మేము ఎగ్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తున్నాము. అన్న నాకు కూడా ఒక వీడియో తీయండి నీట్గా, నేను కూడా కుక్ చేసినట్టు ఉండాలని చెప్పి వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నాడు. సో ఇలా మేమైతే టైం స్పెండ్ చేసామన్నమాట. మొత్తం అంతా మా బాబాయ్ దమ్ బిర్యానీ చేయడం, అది కుకింగ్ కంటే ఎక్కువ టైం స్పెండ్ చేయడంలానే ఉంటుంది కదా. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేస్తే నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And don't forget to subscribe my channel. And please please మీరు కూడా ఇలా వీడియోస్ చేస్తుంటే ప్లీజ్ నా వీడియోని అయితే లైక్ చేయండి.